అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విజయదశమి సందర్భంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన ఆలయ అధికారులు. భర్త వేధిస్తున్నాడని ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపిన తెలుగుదేశం యువనేత భార్య జోయా ఖాన్. మహిషాసుర మర్దినిగా దర్శనమిచ్చిన శ్రీ బోయకొండ గంగమ్మ అమ్మవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు. గతంలో ఏ ఎమ్మెల్యే చేయలేని సాహసం, మారుమూల మిట్టమర్రి గ్రామాన్ని సందర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా పూల వర్షంతో ఘన స్వాగతం పలికిన మిట్టమర్రి గ్రామస్తులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఏడాదిన్నర పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు.
గతంలో మదనపల్లి ఎమ్మెల్యేగా పనిచేసిన ఎమ్మెల్యేలు ఎవరూ పర్యటించని మారుమూల గ్రామాలలో సైతం ఎమ్మెల్యే షాజహాన్ బాషా పర్యటిస్తూ అక్కడి ప్రజల కష్టాలను తీర్చేందుకు సాయశక్తులా పనిచేస్తున్నారని అన్నారు. పొన్నటపాలెం పంచాయతీ ఎగువ మిట్టమర్రి గ్రామంలో నేడు సీసీ రోడ్లకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా స్థానిక మహిళ మాట్లాడుతూ తనకు వివాహం జరిగే యాభై ఏళ్లు అవుతుందని, గతంలో ఏ ఎమ్మెల్యే పర్యటించని గ్రామాలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా పర్యటించి మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించారని గర్వంగా చెప్పుకొచ్చారు. తెలుగుదేశం నాయకులతో కలిసి భూమి పూజ చేసిన అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తన నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకు సైతం అభివృద్ధి అందేలా చర్యలు చేపట్టామని, అందులో భాగంగా పెద్ద ఎత్తున సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, భవిష్యత్తులో డ్రైనేజీల నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, ప్రతి పల్లెకు తాగునీరు, వీధి దీపాలు, రోడ్లు, డ్రైనేజీలు ఇచ్చే బాధ్యత తీసుకున్నారని చెప్పారు. కోలబైలు ఇన్ఛార్జ్ శ్రీనివాస్ నాయుడు ప్రజా సమస్యలను తన దృష్టికి తీసుకువచ్చి పరిష్కారం చేసే వరకు విశ్రమించటం లేదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఏఈ రమణ, ఎంపీడీఓ తాజ్ మసూర్, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం నాయకులు J V Ramana, Rayachoti Sasikumar, G V Naidu, J C P Eshwar Naidu, Chippili Gurunath Yadav, Reddy Royal, Chella Mohan Reddy, Ramesh Reddy, sarpanch Anand Reddy, Velugu M P M Sambasiva, Gattu Naidu, Nai బ్రాహ్మణ సంఘం మంజునాథ్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అంత టైంలో మా అక్క చెల్లెళ్ళు, మా నాయకులు అందరూ కాసుకున్నారు. ఆ రోజు అన్న మాకు రోడ్డు ఇవ్వాలన్నా అని అడిగినారు. చాలా మంది వచ్చినారన్న, ఎలక్షన్లు గడుపుకున్నారు, మాకు రోడ్డు ఇవ్వలేదు, మాటలేమో చెప్పినారు.
చాలా ఏళ్ళ నుంచి ముప్పై నలభై ఏళ్ళ నుంచి అడుగుతా ఉన్నాం, ఎవరు రోడ్డు ఇవ్వలేదన్న అడిగితే లేదమ్మా తప్పకుండా ఇస్తామని చెప్పి మాట ఇచ్చాము. ఆ మాట ఎలా ఇచ్చినాం దానికే కట్టుబడి ఉండి ఈరోజు తక్షణం ఇప్పుడుండే ఈజీఎస్ శాంక్షన్లో పది లక్షల రూపాయల నుంచి రోడ్డు ఇచ్చినాము. ఈ కంప్లీషన్ రోడ్డుకి ఈడ కింద ఉండే కాలనీకి పన్నెండు అయినా పదహైదు అయినా ఇచ్చి రోడ్డు కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత మాది. అది అది ఎంతైనా కానీ ఈ రోడ్లు పూర్తి చేసి ఈ పోల్లన్నీ ఇట్లా మధ్యలో అంతా ఉన్నాయి, ఈ పోల్లన్నీ ఒక సైడ్కి వేపించి దీనికి అన్ని లైట్లు వేపించి ఈ ప్రజలకు బాగా సౌకర్యమే. రేపు ఒకవేళ రాత్రిపూట మహిళా అక్క చెల్లెలు వస్తే కూడా వాళ్ళు వాళ్ళ ఇళ్లకు సుఖంగా రావాలా, భయపడి వచ్చే విధంగా లేకుండా, ఏమి పాములు గీములు ఏమి ఉండకుండా ఉన్నా కూడా లైట్లు ఉంటే పాములు రాకుండా ఉంటుంది, వాళ్ళు చూసుకుని నడుస్తారు. ఆ విధంగా ఖచ్చితంగా.
యాభై ఏళ్ళు పైన అవుతుంది. అంతవరకు ఇప్పటికీ యా ఎమ్మెల్యే గాని, యా సెక్రటరీ గాని, యా సర్పంచులు గాని, ఎవరు గాని మా ఊరికి మంచి చేసిన వాళ్ళే లేరు. ఇప్పుడు సార్.
మదనపల్లి పట్టణం స్థానిక ఎస్బీఐ కాలనీలో నివాసముంటున్న తెలుగుదేశం యువ నాయకుడు మెహబూబ్ ఖాన్ భార్య జోయా ఖాన్ తన భర్త మెహబూబ్ ఖాన్ వేధిస్తున్నాడంటూ బుధవారం మీడియాను ఆశ్రయించింది.
ఎస్బీఐ కాలనీలోని తన ఇంటి ముందు బైఠాయించి నిరసన చేపట్టింది. పన్నెండు సంవత్సరాల క్రితం తనను వివాహం చేసుకున్న భర్త మహబూబ్ ఖాన్ కు తనకు ఒక కుమార్తె ఉందని, మరో మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని రోజు తనని కొట్టి తీవ్ర చిత్రహింసలకు గురి చేస్తున్నాడని ఆరోపించింది. తన భర్త కుటుంబ సభ్యులతో కలిసి పలుమార్లు తనపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, ఇదే విషయం రెండో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేస్తే స్పందన లేదని ఆరోపించారు. అధికార పార్టీ నాయకుడిగా చలామణి అవుతూ తనని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని, తనకు తండ్రి లేడని, తల్లి ఒకటే ఇళ్లలో పాచి పని చేసుకుని బతుకుతుందని, తనకు అండగా ఎవరూ లేరని చులకనగా చేసి చంపేస్తానని బెదిరిస్తున్నాడని వాపోయింది. పోలీసులు, అధికారులు తనని కాపాడాలని, లేని పక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తానని ఆవేదన వ్యక్తం చేసింది.
మా నైట్ పన్నెండుకి వస్తాడు. ఆ రాజకీయం పవర్ తో నాకు చాలా బెదిరిస్తున్నాడు. నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటాడు. నేను చంపేసి జైలుకి వెళ్తా. నాకు అందరు మినిస్టర్ తెలుసు. చిన్నబాబు అన్న దగ్గర ఉంటాడు. డైలీ తాగేది వచ్చేది, ఇంట్లో ఏం పట్టించుకోడు.
దేవి నవరాత్రుల సందర్భంగా బుధవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్థానిక తెలుగుదేశం నేతలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పెన్షన్ల పంపిణీలో భాగంగా దేవలం వీధి ప్రాంతంలో లబ్ధిదారులకు పెన్షన్లు అందించేందుకు వచ్చిన ఎమ్మెల్యే వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి అనంతరం పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పిస్తూ అభివృద్ధి, సంక్షేమం సమపాలనలో నిర్వహిస్తుందని గుర్తు చేశారు. పెద్దలు చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకే లబ్ధిదారులు ఇంటి వద్దకు సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం నాయకులు పెన్షన్లు తీసుకెళ్లి అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తెలుగుదేశం నాయకులు రామకృష్ణ ఆచారి, సహదేవ నాయుడు, పూల మురళి, మంజునాథ్, నవీన్ చౌదరి, ఈవో రమణ, ప్రధాన అర్చకులు గోవర్ధన్ భట్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చూస్తే అంగంగ వైభవంగా చాలా ఆడంబరంగా పూజలు చేస్తూ గుళ్ళన్నీ కిటకిటలాడుతూ నిత్యం ప్రజలు గుళ్ళ వైపు వెళ్తూ దైవం ఆరాధనలు చేస్తూ అదేవిధంగా చాలా బాధ్యతగా ప్రజలు నడుస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడిలో పెన్షన్ కార్యక్రమం భాగంగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారు. ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. దానికి ఈరోజు పూజ చేసుకొని అదేవిధంగా ఈరోజు కొంచెం రోడ్లు భూమి పూజలు ఉన్నాయి. ఇవన్నీ చేసుకొని అందరూ బాగుండాలని చెప్పి అందరూ.
కాపుల మనోభావాలు దెబ్బతినేలా చిరంజీవిపై శాసనసభ సమావేశాల్లో హిందూపురం ఎమ్మెల్యే చలనచిత్ర కథానాయకుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై అఖిల భారత కాపు సమైక్య యోజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయల్ గని తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు.
బుధవారం మదనపల్లిలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ చిరంజీవిపై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని చిరంజీవికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అప్పుడే కాపులు మనోభావాలను గౌరవించినట్లు అవుతుందన్నారు. రాష్ట్రంలో ఇరవై ఏడు శాతం జనాభా కలిగిన కాపులకు మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ అన్నారు. బాలకృష్ణ వ్యాఖ్యలు నేడు రాష్ట్ర వ్యాప్తంగా కాపుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిందని గుర్తు చేశారు. అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు రికార్డుల నుంచి తొలగించాలని కోరారు. బాలకృష్ణ తన సోదరిపై ఆరోపణలు చేసినప్పుడు స్పందించని వ్యక్తి నేడు చిరంజీవిపై మాట్లాడడం సమంజసం కాదని పేర్కొన్నారు. రాష్ట్రంలో మెగా కుటుంబం అండగా నిలవడం వల్లనే కూటమి ప్రభుత్వం విజయం సాధించిందని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు చిరంజీవి అనే విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకోకపోవడం బాధాకరమన్నారు. దీనిపై బాలకృష్ణ స్పందిస్తే ఆయన గౌరవం ఎప్పటికీ అలాగే ఉంటుందని, లేని పక్షంలో మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. బలిజ సంఘం నాయకులు వెంకట కుమార్ రాయల్ మాట్లాడుతూ కాపుల ఆరాధ్య దైవం చిరంజీవిపై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు సమంజసం కావని, వీటిని వెనక్కి తీసుకుంటే ఆయన గౌరవం మరింత పెరుగుతుందన్నారు. ఏపీలో అత్యధిక జనాభా మనోభావాలను గుర్తించాలని కోరారు.
తరపున కూటమి తరపున అందరూ కలిసి ఉన్నాం. దీని దీనివల్ల మీరు చేసిన చిన్న పొరపాటు వల్ల, మీరు మా మాట్లాడిన చిన్న పొరపాటు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడికిపోతుంది. ఈ పొద్దు రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడికిపోతుంది. మీరు ఖచ్చితంగా మెగాస్టార్ కంటే చిన్నవారు క్షమాపణ చెప్పిన దానివల్ల ఏం పోదు. మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందువల్లంటే ఇరవై ఏడు పర్సెంట్ కాపులు ఉన్నాం మేము. కాపు రాష్ట్ర కాపులు కాపులు వల్లే కాపులు అత్యధికమైన జనాభా కాపులు ఉన్నాం. ఇప్పుడు కాపుల్లో వంగవీటి రంగా, కృష్ణదేవరాయల తర్వాత మా దేవుడు.
కాపు సంఘం గురించి, తర్వాత బలిజ సంఘం తరఫున నుంచి మాట్లాడుతున్నాము. బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడడము చాలా మంది చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మనోవేదనతో చెంది ఉన్నారు. కాబట్టి వీరందరి మనోవేదనను ఇవన్నీ తీర్చేసి న్యాయంగా వాళ్ళకేంటంటే మీరు చెప్పిన మాటల్ని అది వెనక్కి తీసుకొని వారందరికీ క్షమాపణ చెప్పడం వల్ల మన కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఇంకా పది సంవత్సరాలు కలిసిమెలిసి ఉంటే ఉండాలి అంటే మీరందరికీ క్షమాపణ చెప్తే మీ గౌరవం ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనందరం కలిసిమెలిసి ఇలాగ ఒకరిని ఒకరు కించపరచుకోకుండా గౌరవించుకుంటూ ముందుకెళ్తే మన ప్రభుత్వం బాగుంటుందని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. కాబట్టి మీరు దయచేసి మీరు ఆ మాటలను ఉపసంహరించుకున్నట్లు అసెంబ్లీలో కూడా ఆ పదాలను తొలగించేటట్టు మీరు కృషి చేస్తారని మేమందరం ఆశిస్తున్నాం.
ఫుట్బాల్ క్రీడలో మదనపల్లి పట్టణంలోని శ్రీ విద్యా వికాస్ జూనియర్ కళాశాల విద్యార్థి రాష్ట్ర స్థాయి జట్టుకు ఎంపికై సత్తా చాటాడు. ఈ నేపథ్యంలో బుధవారం కళాశాల ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ ఇర్రి శివశంకర్, కోచ్ బాలాజీల ఆధ్వర్యంలో పుష్పగుచ్చం అందజేసి శాలువాతో ఘనంగా సన్మానించారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ శివశంకర్ మాట్లాడుతూ మా కళాశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ చదువుతున్న వి కార్తిక్ ఎస్జీఎఫ్ జిల్లా స్థాయి పోటీలలో ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం గర్వకారణమన్నారు. మా కళాశాల నందు విద్యార్థులకు అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్యా బోధనతో పాటు క్రీడలలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు వెల్లడించారు. వి కార్తిక్ భవిష్యత్తులో జాతీయ స్థాయి ఫుట్బాల్ జట్టుకు ఎంపికై మదనపల్లి ఏపీ పేరు ప్రతిష్టలు పెంచాలని ఆకాంక్షించారు. అనంతరం కోచ్ బాలాజీ మాట్లాడుతూ ఎస్జీఎఫ్ ఫుట్బాల్ పోటీలలో ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి మదనపల్లి నుండి వి కార్తిక్ మరియు చిత్తూరు నుండి జాకబ్ అనే విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ జట్టుకు ఎంపిక కావడం అభినందనీయమన్నారు. ఇందుకు పీటీలు అన్వర్ బాషా, నరేష్ కుమార్, మహేంద్ర నాయక్, మురళీధర్, మహేంద్రలు సహకారం ఎంతో ఉందన్నారు. అక్టోబర్ ఆరవ తేదీ నుండి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జరిగే అంతర్రాష్ట్ర ఫుట్బాల్ పోటీల్లో ఈ విద్యార్థులు ఏపీ జట్టు తరపున ఆడుతారన్నారు. ఈ విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీలలో రాణించి ఉమ్మడి చిత్తూరు జిల్లాల కీర్తి ప్రతిష్టలు పెంచాలన్నారు. భవిష్యత్తులో మరింత మందిని ఫుట్బాల్ క్రీడాకారులుగా తీర్చిదిద్దడమే తన సంకల్పమన్నారు. అనంతరం విద్యార్థి కార్తిక్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ జట్టుకు ఎంపిక కావడం ఆనందంగా ఉందన్నారు. తన ఎంపిక వెనుక శ్రీ విద్యా వికాస్ కళాశాల ప్రిన్సిపల్ శివశంకర్, అధ్యాపకులు మరియు కోచ్ బాలాజీ కృషి ఎంతో ఉందన్నారు. ఇదే స్ఫూర్తితో రాష్ట్ర స్థాయి పోటీలలో రాణిస్తానని సదరు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల director S Reddappa Naidu, Y Gunkar Naidu తదితరులు పాల్గొన్నారు.
వంటి విద్యార్థి శ్రీ విద్యా వికాస్ జూనియర్ కాలేజీలో ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. అతను మొన్న జరిగినటువంటి ఫుట్బాల్లో అండర్ నైన్టీన్కు నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి నెక్స్ట్ వచ్చిందే రెండు రోజుల తర్వాత జరగబోయే దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. దీనికి వచ్చిందే సహకరించినటువంటి వాళ్ళ football coach Ansar sir, Balaji sir, తర్వాత మా యాజమాన్యం అందరికీ కృతజ్ఞతలు, తర్వాత పిల్లోనికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మదనపల్లి శ్రీ విద్యా వికాస్
Junior college.
Junior college చదువుతున్న వి కార్తిక్ అనే అబ్బాయి A G F under nineteen football state టీంకు select అయినాడు. ఆ, ఈ మంత్ ఫిఫ్త్ జరిగే జమ్మూ కాశ్మీర్లో నేషనల్ టీంకి పార్టిసిపేట్ చేస్తాడు.
నేను శ్రీ విద్యా వికాస్ జూనియర్ కాలేజీలో చదువుతున్నాను. నేను మొన్న జరిగినటువంటి అండర్ నైన్టీన్ ఫుట్బాల్ నేషనల్ సెలక్షన్స్లో నేను సెలెక్ట్ అయ్యాను. సో దీనికి నన్ను సపోర్ట్ చేసిన మా కోచెస్కి, మా టీచర్స్కి, మా కాలేజ్ తరపు నుంచి, నా తరపు నుంచి సో అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన చిత్తూరు డీసీహెచ్ఓ పద్మజలి దేవి.
నేడు పుంగనూరులోని ప్రాంతీయ వైద్యశాల నందు జరుగుతున్న స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న డీసీహెచ్ఓ మాట్లాడుతూ ప్రతి ఒక్క మహిళ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని, స్థానిక వైద్యశాలలో కలిగిన ప్రతి ఒక్క సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి హరిగోపాల్, కోటి నాయక్, హెడ్ నర్సులు భారతి, సుగుణ మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నేను doctor K Padmanjali Devi, as a D C H S work చేస్తున్నాను, District Hospital Coordinator of Hospital Services Chittoor. ఈరోజు మనము మెగా క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఏరియా హాస్పిటల్ నందు నిర్వహించడం వల్ల నేను విజిట్ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఇంతవరకు మనము స్వస్థ నారీ సశక్త పరివార్ కింద మనకు పరీక్షలు ఫ్రమ్ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి జరుగుతున్నాయి. క్యాంప్స్, స్క్రీనింగ్ క్యాంప్స్ లేడీస్కి, especially ladies, from children to ladies, కిషోర బాలికల నుండి జరుగుతున్నవి. వాటిలో భాగంగా మనము అన్ని పరీక్షలు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కింద hyper tension, diabetic, cancer screening పరీక్షలు నిర్వహించ నిర్వహించుతున్నాము. దాంతోపాటు మనము అన్ని అన్ని ప్రోగ్రాంలు ఎన్సి దీని కిషోర బాలికలకు పోషణ గురించి కానీ, సో ఇది మెన్స్ట్రువల్ హైజీన్ గురించి, ఋతు సంబంధిత వ్యాధుల గురించి, మా మామూలు టీబీ టీబీ పేషెంట్స్ గురించి అన్ని స్క్రీనింగ్, లేడీస్లో టీబీ సంబంధిత వ్యాధి కూడా స్క్రీనింగ్ చేస్తూ వాటి పోషణ పిల్లల.
ప్రాంతీయ ఆసుపత్రి నందు స్వస్థ నారి స్వస్థ పరివార్ అనే ప్రోగ్రాం కింద ఈరోజు క్యాంప్ జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము పోయిన నెల పదిహేడవ తారీఖు నుంచి జరుగుతూ ఉంది. ఈరోజు మనకు ఈ హాస్పిటల్ నందు కార్యక్రమం జరుగుతూ ఉంది.
సైలెంట్గా ఉండండి.
ఈ కార్యక్రమం ఓపెనింగ్కి మేడం గారిని పిలిచాము. మేడం గారికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పటి వరకు క్యాంప్ జరుగుతూ ఉంది కంటిన్యూస్గా. ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏమంటే, మహిళలు ఎంతసేపు ఇంట్లో వాళ్ళని చూసుకుంటా వాళ్ళ పిల్లల్ని, భర్తల్ని, వాళ్ళ ఇంట్లో పిల్ల తల్లిదండ్రుల్ని, అత్తగారిని అందరినీ చూసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోరు. అందుకోసము గవర్నమెంట్ వారు ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి మహిళలకే ఆరోగ్యం చెక్కింగ్ కోసం చేసుకుంటే, మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఉండే ఉన్న ఇంటిని బాగా చూసుకుంటారు. అదే దేశానికి అభివృద్ధికి పునాదిగా ఉంటుందని అందుకోసమని పదిహేడవ తారీఖు నుంచి ఈ నెల రెండవ తారీఖు వరకు ఈ ప్రోగ్రాంను పెట్టారు. ఈ ప్రోగ్రాంలో యాక్చువల్గా.
చౌడేపల్లి మండలం దిగుపల్లి గ్రామం బోయకొండపై వెలసిన శ్రీ శక్తి స్వరూపిణి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బోయకొండ గంగమ్మ ఆలయంలో వైభవంగా నిర్వహిస్తున్న నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో నేడు అమ్మవారిని ఆలయ అర్చకులు మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారిని ప్రత్యేక అలంకరణ గావించారు.
ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఉమ్మడి రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ ఈవో ఏకాంబరం భక్తులకు అమ్మవారి దర్శనానికి మౌలిక వసతులు కల్పించారు. అనంతరం పూజలో పాల్గొన్న ఉభయదారులకు, భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి ఆటో బోల్తా.
నేడు పుంగనూరు మండల పరిధిలో గల ఆంజనేయ స్వామి గుడి మలుపు వద్ద ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి ఆటో బోల్తా పడిన సంఘటన చోటు చేసుకుంది. పుంగనూరు నుంచి గూడూరు పల్లెకు చింతకాయ వేసుకుని వెళ్తుండగా ద్విచక్ర వాహనం అడ్డు రావడంతో దాన్ని తప్పించబోయి ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ మణికంఠకు స్వల్ప గాయాలు కాగా వన్ not eight వాహనం ద్వారా పుంగనూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. సమస్త ప్రాణులయందు బుద్ధి, ప్రేమ, శాంతి, క్షమ, శక్తి మొదలగు రూపాల్లో వసించి నడిపిస్తున్న విశ్వమాత, అమాయకులైన తన బిడ్డల పట్ల చల్లని తల్లి, ఆకలి కొనవారి కడుపు నింపే అన్నపూర్ణాదేవి, లాలించి పాలించే భ్రమరాంబిక, తప్పు చేస్తే దండించే దుర్గామాత, మహిషాసుల్ని మర్దించే మహంకాళి, ఈ లోకాన్ని ఏలే శక్తి స్వరూపిణి దుర్గామాత రాక్షసుని మట్టుబెట్టిన రోజు చెడుపై మంచి సాధించిన విజయమే ఈ విజయదశమి. ఈ విజయదశమి నాడు చల్లని దుర్గమ్మ ఆశీస్సులతో మీ అన్ని సమస్యలు తీరిపోవాలని, మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని మనసారా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Mohana Nakkinti, C E O and chairman N ninety five news, Madanapalle, Annamayya జిల్లా. అనుక్షణం ప్రజల పక్షం ఎన్ నైంటీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.